ఓం గం గణపతి అమ ఓం నమ శివ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుప్యో నమ సర్వమంగళ శివే సర్వాత్త సాధుకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తే ఈరోజు మనము గురుగ్రహం అంటే బృహస్పతి మనకి ఈ వైశాఖ మాసంలో అంటే మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం జరుగుతుంది సో మే మే పద్నాలుగో తారీఖు రాత్రి పది గంటల సమయంలో గురుగ్రహ సంచారం మిథున రాశిలోకి ప్రవేశించబోతుంది అనమాట సో ఈ మనకి సౌర మండలంలో అతిపెద్ద గ్రహాల్లో ఒకరు గురు గురుగ్రహం సో ఈ గురుగ్రహం ఏంటంటే మొత్తం భూమండలంలో ఉన్న అన్ని జీవరాశులకి ఈ ప్రభావం ఏ ఏ రాశిలో అతనవుతే సంచారం జరుగుతుంది ఆ రాశికి తగినట్టుగా మన మన ఏమంటారు సొంతగా మనకు ఉన్న రాశిలో అలాగే గోచార రీత్యా కూడా చాలా మంచి ప్రభావము చాలా చెడు ప్రభావము చెడు చాలా తక్కువ మనకి గురుగ్రహం ఏంటంటే శుభగ్రహం అని అని అంటారు దేవ గురువు దేవ గురువు అనమాట బృహస్పతి సో అందుకే ఎక్కువగా చెడు ఫలితాలు అయితే ఇవ్వడు ఇన్ జనరల్ గా గురుగ్రహము చెడు ఫలితాలు ఇవ్వడు కాకపోతే ఎక్కడైతే చెడు చేయాల్సి వస్తుందో అక్కడ మటుకు ఆరోగ్య రీత్యా కొద్దిగా ఏదన్నా చిన్న చిన్న అనారోగ్యానికి సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఇచ్చేటట్టు ఉండి ఖచ్చితంగా ఇవ్వాలి అనే వాళ్ళ దశ అంతర్దశల్లో ఉండి గోచార రీత్యా కూడా గురు గురువు సరి అయిన స్థానంలో లేనప్పుడే మటుకు గురు గ్రహం అలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది కానీ ఇన్ జనరల్ గా చూసినట్టయితే మనకి సంతానానికి అయినా కానీ శుభకార్యాలకి అయినా అంటే అంటే ఒకరు గృహం కట్టుకోవాలి లేదా గురు లేదా ఉద్యోగ రీత్యా ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అవ్వడానికైనా కానీ లేదా కొత్త ఉద్యోగం వెతుక్కోవడానికైనా కానీ దేశ సంచారం కోసమైనా కానీ తీర్థయాత్రల కోసమైనా కానీ గురువు ఎప్పుడు మనకి శుభ ఫలితాలే ఇస్తాడు సో ఎప్పుడైనా చాలా మటుకు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన రాశిలో ఎక్కడున్నాడు గురువు అక్కడ నుంచి గురుగ్రహం ఎక్కడున్నాడు అలాగే గురువు సంచారించే టైంలో మనకి అయ్యే రాశుల మీద అతని దృష్టి సంచారిస్తాడు అలాగే గురు మిథునంలో ఉన్నాడు కాబట్టి ఏ ఏ రాశులకి అతను ఆ స్థితి ఉంటాడు అక్కడి నుంచి మనం ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి గురు సంచారము చక్కటి ఫలి చక్కగా ఉంటాయి ఎక్కడైనా మనకి ఇలాంటి చిన్న చికాకు ఏమన్నా ఇస్తున్నాడు చికాకులు చిరాకులు ఇస్తున్నాడు వరాకులు ఇస్తున్నాడు అంటే మనం ఏంటంటే రెమెడీస్ ద్వారా వాటిని మనము తక్కువ చేసుకోవచ్చు అనమాట ఆ దుష్ ఫలితాల మనం తక్కువ చేసుకునేటట్టుగా ఉండేది జ్యోతిష్ శాస్త్రం అనమాట సో ఇప్పుడు మనము గురుగ్రహం ద్వాదశ రాశులకి ఎటువంటి ప్రభావి ఎలా ప్రభావితం చేస్తాడో అలాగే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనము ఒక్కొక్క రాశిగా చూస్తామన్నమాట ఇప్పుడు మనము ధను లగ్నం ధను లగ్నం తెలియని వారికి రాశి అని అనుకున్నట్టయితే గురు లగ్నాధిపతి అవుతాడు ఇక్కడ మనకి రాశ్యాధిపతి లగ్నాధిపతి గురువే అవుతాడు కాబట్టి గురు సంచారం సప్తమంలో అవుతాడు సప్తమం నుంచి గురు తన లగ్నాన్ని తన రాశిని చూస్తాడు తన సొంత రాశిని చూస్తాడు కాబట్టి ఎలాంటి ఫలితాలు ఇస్తాడో మనం ఇప్పుడు చూద్దాం అన్ని గ్రహ అన్ని రాశుల కంటే ధను రాశి వారికి చాలా బాగుంటుంది తను లగ్నం వారికి చాలా బాగుంటుంది అటు వివాహం కావాలి చాలా రోజుల నుంచి వివాహం అవ్వట్లేదు వివాహం మ్యాచెస్ కుదరట్లేదు అని అనుకునే వారికి లేదా కొత్తగా వ్యాపారం చేసుకోవాలి అని అనుకునే వారికి లేదా ఆల్రెడీ వ్యాపారం చేస్తున్నారు అటు ఇంపోర్ట్స్ అయినా ఎక్స్పోర్ట్స్ అయినా లేదా ట్రేడింగ్లో అయినా కానీ సరి అయినా లాభాలు చూడట్లేదు చే జరగట్లేదు అవ్వట్లేదు అని అనుకునే వారికి కూడా చక్కటి ఫలితాలు ఇస్తాడు గురు సంచారం గురు తను తన రాసినే చూస్తాడు అలాగే సప్తమంలో ఉన్నాడు కదా సప్తమం వ్యాపార రంగం అవుతుంది అలాగే సప్తమం వైవాహిక రంగ స్థానాధిపతి అవుతా స్థానం అవుతుంది అక్కడ అలాగే గురువు కనుక చూసినట్టయితే మనకి పంచమాన్ని చూస్తాడు కాబట్టి అటు నుంచి లాభం కూడా అవుతుంది ఇక్కడకి వీరికి లాభం కూడా అవుతుంది కాబట్టి వీరికి అయితే చక్కటి ఫలితాలు ఇస్తాడు కాబట్టి మనకి గురువు ధనురాశి వారికి కాబట్టి అటు లాభాలు అటు వ్యాపార రంగం అభివృద్ధి వ్యాప్తి మనం ఎప్పుడైతే చెప్పుకున్నాం కదా ఎప్పుడైతే గురువు ఏ స్థానంలో కూర్చున్నాడో ఆ స్థానం వ్యాప వ్యాప్తం చెందడానికి ఉంటుంది కాబట్టి ఇది వ్యాపార రంగం కాబట్టి వ్యాపారంలో వ్యాప్తి అంటే ఎక్స్పాన్షన్ ఆఫ్ బిజినెస్ మీరు ఏమంటారు ఓన్లీ ఇంపోర్ట్ చే ఏమంటారు దేశంలోనే మన దేశంలో ట్రేడింగ్ అన్న ఏదన్నా వ్యాపారం చేస్తున్నారు ఎన్నో రోజుల నుంచి ఫారిన్కి ఎక్స్పోర్ట్ చేద్దాము ఫారిన్కి కూడా మనం ఏమంటే వ్యాప్తి చెందాలి చేస్తాము అని అనుకునే వారికి వాటికు ఇది చాలా మంచి శుభవార్తనే అని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఇక్కడ వ్యాపారం అభివృద్ధి చెందే అవకాశం వ్యాపారం ఎక్స్పాన్షన్ అయ్యే అవకాశము అటు మంచి అనుకూలంగా ఉండే స్పౌస్ అంటే భార్య భర్త లభించే అవకాశం అంటే వివాహానికి అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు అలాగే తృతి అని కూడా చూస్తాడు కాబట్టి గురువు వీరికి అంటే విధాల సౌకర్యాలు అనుకూలం అటు సోదర సోదరి వన్లు వీరికి చాలా మటుకు ఎప్పటి నుంచో ఏదైనా విభేదాలు వీరికి ఉన్నట్టయితే అవి కొద్దిగా సర్దుబాటు అయ్యి చక్కగా మంచి అవకాశాలు రావడానికి లేదా కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి కెమెరా రంగంలో ఉన్నవారికి ఇలాంటి వాటికి కూడా చాలా మంచి అవకాశాలున్నాయి అవకాశాలు వచ్చే అవకాశాలు అలాగే ఆల్రెడీ ఉన్నారు అని అంటే కూడా వ్యాప్తి చెందే అవకాశాలు చాలా ఉంటాయి మళ్ళీ అక్కడ నుంచి ఏమంటారు లగ్నాన్ని కూడా చూస్తారు కాబట్టి కొద్దిగా బొద్దుగా అయ్యే అవకాశాలు కూడా చాలా ఉంటాయి కాబట్టి కొద్దిగా ఫిజికల్ ఎక్సర్సైజ్ కొద్దిగా డైట్ మీద కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేయడం చాలా ముఖ్యం ముఖ్యంగా ఇక మనకి లాభాలు వస్తున్నాయి అటు అన్నీ మంచి శుభవార్తలే వస్తున్నాయి శుభంగానే ఉన్నాయి బాగానే ఉన్నాయి అని అంటే కూడా మనము లాభైపోతాం అని సో ఈ మన బాడీ టేక్ కేర్ చేసుకోకుండా ఉండే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి కొద్దిగా ఫిజికల్ ఎక్సర్సైజెస్ డైట్ మీద కాన్సన్ట్రేట్ కూడా చేయండి చేస్తే చాలా చక్కటి ఫలితాలు స్పెసిఫిక్గా అన్ని ద్వాదశ రా రాశుల్లో మనకి ముఖ్యంగా ధను రాశి ధను లగ్నంలో జన్మించిన వారికి ఈ ఏడు అంటే రెండు వేల ఇరవై ఐదు మే నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు పదమూడు నెలలు ఉంటాడు కాబట్టి చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ చాలా చక్కగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తారనేసి అనుకుంటున్నాను తుల లగ్నం తుల లగ్నం తెలియని వారికి రాశి అని అనుకున్నట్టయితే లగ్నం వారికి గురువు ఏ గ్రహం అవుతాడు అంటే అటు తృతీయాధిపతి అవుతాడు అలాగే షష్టాధిపతి కూడా అవుతాడు సో తృతీయ షష్టాధిపతి అయిన గురువు మనకి తులాలగ్నం మనకి అష్టమంలో ఫ సంచారం జరుగుతుంది సో అటు తృతీయ మూడు ఆరు ఎనిమిది ఫలితాలు ఇస్తాడు కాబట్టి మూడు అని అంటే అటు సహకారం అటు బంధుమిత్రుల సహకారం అంతగా లభించకపోవచ్చు లభించకపోవచ్చు అలాగే బంధుమిత్రులతో కొద్దిగా ఏదన్నా ఆటపోట్లు రావడానికి లేదా మీరు ఏదన్నా కోర్టు కేసుల్లో కోర్టు కేసులో మీరు ఏమన్నా కేసులు విరికినాయి అని అంటే ముఖ్యంగా బంధు తరఫులో అంటే బంధువులు అని అంటే ఇక్కడ ఏదో భార్య తరఫునో లేదా అట్లాంటివి కాదు మీ ఏమంటారు పా ఏమన్నా కజిన్స్ లేదా సోదరు సమానమైన వ్యక్తులతో మీరు ఏమన్నా కేసులు వేస్తే మటుకు ఈ సంవత్సరం అంత మంచి ఫలితాలు రాకపోవచ్చు అలాగే గురువు షష్ట అష్టమాధిపతి ఫలితాలు కూడా ఇస్తారని అనుకుంటున్నాం కాబట్టి లోన్స్ ఏమన్నా ఉంటే మీరు తీర్చడానికి ప్రయత్నం చేయవచ్చు శత్రువుల నుంచి కొద్దిగా హాని అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి అలాగే సడన్గా ఏదన్నా మీకు ఆల్రెడీ ఏమన్నా వ్యాధులు ఉన్నాయి లేదా ఏమన్నా సడన్గా ఏమన్నా లభించాయి గేమ్స్ అన్న ప్రాఫిట్స్ అన్నా ఏమన్నా వచ్చాయి అని అంటే మటుకు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే అవి సడన్గా ఏమంటారు స్పెసిఫిక్గా ట్రేడింగ్లో ఉంటే మటుకు మీరు ఎంత తొందరగా మీకు ఎంత లాభాలు వస్తే అంత తొందరగా మీరు వచ్చిన లాభాలు మటుకు చాలు అన్నట్టుగా తీసుకుంటేనే మంచిదే అధికంగా ఆశపడితే మటుకు నిరాశ ఎదురవుతుంది కాబట్టి సో అక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది ఎందుకంటే తులాలగ్నం తులారాశి వాళ్ళు అయితే చాలా మటుకు ఎక్కువగా ఏమంటారు వ్యాపార రంగంలో ఉండే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి మీరు ఆచితూచి అడిగేస్తేనే చాలా మంచిది ఎందుకంటే అష్ట అష్ట తృతీయ ఫలితాలు అటు కోర్టు కేసులు అటు శత్రువు నుంచి హాని అటు అష్టమం సడన్గా ఏదన్నా జరిగిపోయే అవకాశాలు చాలా ఉంటాయి అంటే మీ దశ అంతర్దశలు సరిగ్గా ఉంటేనే అటు వ్యాపార రంగంలో అయినా లేదా కోర్టులో ఇక్కడ జరగలేదు మనకి న్యాయం ఇంకా వేరే కోర్టులో వెళ్దాము అని అంటే మనకు అక్కడ కూడా చుక్కలు అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి అలాంటివి ఏమీ కాకుండా కాంప్రమైజ్కి వెళ్ళే అవకాశం కాంప్రమైజ్ వెళ్ళడానికి ప్రయత్నం చేయండి అలాగే ముఖ్యంగా వ్యవసాయదారుల మనకు కూడా కొత్త పంట వేయకుండా వచ్చిన దాంతోనే తృప్తిగా ఉండడం చాలా చాలా మంచిదని చెప్పగలుగుతాను ఎందుకంటే ఎక్కువగా ఫలితాలు రాకపోయే అవకాశాలు ముఖ్యంగా తులా లగ్నం తుల రాశి వారికి అయితే ఈ ఏడు స ఉంటుంది ఎందుకంటే మనకి అక్కడ శని కూడా మంచి ఫలితాలు ఇవ్వే అవకాశాలు లేదు కులాలు లగ్నం వారికి కొద్దిగా శని సంచారం ఫలితం ఇస్తుంది అంటే అది కూడా షష్ఠమాగంలో ఉన్నారు కాబట్టి సో ఆచితూచి అడిగేటమే చాలా మంచిది